స్వయంగా మా తాతయ్య గారు జరిపోతుల రాజారావయ్య గారు దైవజనుని తీసుకుని వెళ్ళి రిజిస్టర్ ఆఫీసులో బేతేలు గృహం హెడ్ ఆఫీసుగా రిజిస్టర్ చేసి దైవజనుని పూచీదారుడు M Mungamuri Devadas, care of J Rajarao, Bethel house, Railpet, Guntur అని ఆ వేళ తాతగారు దైవజనునికి పూచీ తీసుకున్నాడు. తర్వాత మామగారు దైవజనుని పూచీ తీసుకున్నారు. తర్వాత నాన్నగారు దైవజనుని పూచీ తీసుకున్నారు. దేవుని కృపను బట్టి ఈవేళ దైవజనుని పూచీ తీసుకుంటున్నాం. కాబట్టి దైవజనుని మిషన్ కానీ దైవజనునికి కానీ ఏదైనా కీడుకు తలపెడితే కబడ్దార్, ఎవడైనా కానీ జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. కాబట్టి దేవుని బిడ్డలారా, ఆ కాలంలో మా తాతగారు మరి దైవజనుడి యొద్ద నుండి బయటికి వచ్చినప్పుడు, సారీ ఏఎల్సి నుండి మరి వారి ఇబ్బందులు బట్టి బేతెలు గృహానికి వచ్చినప్పుడు తుపాకీ వరండాలో పెట్టుకుని ఛాలెంజ్ చేసేవారు, దైవజనుని మీద ఎవడన్నా చెయ్యేసేవాడు రండ్రా అని. కాబట్టి ఈవేళ కూడా దైవజనుని మీద, దైవజనుని మిషన్ మీద చెయ్యేసే దమ్ము ఉన్నోడు ఎవడన్నా ఉంటే రండి, కబడ్దారు చూసుకుందాం. కాబట్టి దేవుని బిడ్డలారా, దైవజనుల మిషన్. కాబట్టి నేను అంటాను, మనసులో అనుకుంటాను, దేవదాస్ అయ్యగారు మంచి వారికి దేవదాస్ అయ్యగారు, కానీ దుష్టులకు ఆయన దేవదాదా అయ్యగారు అన్నమాట అండి. దాదా అంటే ఆయన ఎవరో మీకు తెలుసు, దాదా అంటే ఏంటో తెలుసు. కాబట్టి మంచివారా ఆయన మీకు దాసుడు, మీరు తోక జాడిచ్చారా ఆయన మీకెవరు? దేవా దాదా కబడ్దాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, మనం ఎవరి జోలు పెట్టుకోవద్దు? దేవా దాదా జోలు పెట్టుకోవద్దు. కాబట్టి దేవా దాదా జోలు పెట్టుకుంటే సాతాన అంటాడు, దాదారా నీకు టైం అయిపోయింది, రా రారా అంటాడు అనమాట అండి. కాబట్టి దేవుని బిడ్డలారా, ఇవన్నీ ఉత్తుత్త మాటలు, ఇవన్నీ మాయదారి కల్పిత బోటకాలు. అందుకే అయ్యగారు రాస్తారు, బోటకపు బోధకులు పోయి పర్వతాల చాటున దాగెదరు, చాటింప కొందరు గోటు చేయలేరు. సభాముఖంగా ఈ పరిషత్ వేదిక మీద చెప్తున్నా, ఆ రోజు దగ్గరకు వచ్చింది. కాబట్టి దేవుడు త్వరలో ఆ బోటక బోధకులు దాగేలాగా, చాటింపకుండా, గోటు చేయకుండా దేవుడు త్వరలో ఆ కార్యం సిద్ధింప చేయును గాక. Amen. Thank you, thank you.